తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఆంధ్రప్రదేశ్లో అకాల వర్షాలు అపార నష్టాన్ని మిగులుస్తున్నాయి. ఆదివారం పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. భారీ వర్షానికి తోడైన ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. భారీ వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. రైతులు తీవ్రంగా నష్టపోయారు. వ్యవసాయ, ఉద్యాన పంటలకు నష్టం వాటిల్లింది. కోతకొచ్చిన వరి నేలవాలింది. ఆరబెట్టిన ధాన్యం వర్షానికి తడిసిపోయింది. దాదాపు 50,000కు పైగా ఎకరాల్లో వరి పంట పూర్తిగా దెబ్బతిని ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. వేల ఎకరాల్లో అరటి, బొప్పాయి తోటలు ధ్వంసమయ్యాయి. మొక్కజొన్న రైతులకు అకాల వర్షం కన్నీళ్లు మిగిల్చింది. చేతికొచ్చిన పంట వర్షార్పణం కావడంతో లబోదిబోమంటున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం పడింది. పెద్దపులిపాక, చోడవరం, కాసరనేనివారిపాలెం, ఉయ్యూరు, నాగాయలంక, అవనిగడ్డ, దివిసీమ, కంకిపాడు ప్రాంతాల్లో భారీ ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని మొగల్రాజపురం, పటమట ప్రాంతాల్లో భారీ వర్షంతో దారులన్నీ జలమయమయ్యాయి. చిట్టినగర్ పరిసర ప్రాంతాల్లో నీరు నిలిచింది. విజయవాడ నగరంలోని పండిట్ నెహ్రూ బస్టాండ్ సమీపంలో వర్షపు నీరు చేరింది. జోరు వానకు రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున నీరు నిలవడంతో జనాలు, వాహనదారులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. పెనమలూరు, గన్నవరం నియోజకవర్గాలను భారీ వర్షం కురిసింది. ఈదురుగాలులకు కొన్ని ప్రాంతాల్లో చెట్లు కూలి రోడ్డు మీద పడ్డాయి. దాంతో రాకపోకలకు అంతరాయం కలిగింది. అటు అనకాపల్లిలోనూ భారీ వర్షం పడింది. ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుపతిలోనూ భారీ వర్షం, ఈదురుగాలులు విధ్వంసం సృష్టించాయి. పట్టణంలోని అనేక లోతట్టు ప్రాంతాలు, రోడ్లు నీట మునిగాయి. బలమైన గాలులకు చెట్లు, హోర్డింగ్లు కూలిపోయాయి. ఈదురుగాలులు, భారీ వర్షాలకు తోడు పిడుగులు పడి 8 మంది ప్రాణాలు పోయాయి. తిరుపతి జిల్లా ఘంటసాల మండలంలో ఓ యువకుడు చనిపోయాడు. ప్రకాశం జిల్లా ఈదురుముడి ప్రాంతానికి చెందిన గొర్రెల కాపరి నాగమల్లేశ్వరరావు, బాపట్ల జిల్లా చిన్నగంజాంలో గేదెలు మేపుతున్న గడ్డం బ్రహ్మయ్య పిడుగులు పట్టంతో మృతి చెందారు. ఏలూరు జిల్లా ముసునూరు మండలం చెక్కపల్లిలో చెట్టు కూలడంతో 10 ఏళ్ల బాలుడు అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. మండవల్లి మండలం చింతపాడు శివారు దెయ్యంపాడులో రైతు గిరిబాబు పిడుగుపాటుకు గురై చనిపోయాడు. నేడు కూడా ఏపీలో పలు జిల్లాల్లో అకాల వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాలకు వాతావరణ శాఖ భారీ వర్ష సూచన చేసింది. కృష్ణా, ప్రకాశం, బాపట్ల, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల సంస్థ తెలిపింది. ఈ జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని ప్రజలను అప్రమత్తం చేసింది. గంటకు 60 నుంచి 85 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉంది.
అల్లూరి సీతారామరాజు, విజయనగరం, అనకాపల్లి పలుచోట్ల పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవనున్నాయి. విశాఖపట్నం, కాకినాడ, కోనసీమ పరిసర జిల్లాల్లో పలుచోట్ల పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. భారీ వర్షాల నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేసింది. ఇదిలా ఉంటే కొన్ని ప్రాంతాల్లో ఎండలు కూడా దంచి కొడుతున్నాయి. విభిన్న వాతావరణంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు.